అయితే 3 రోజుల నుంచి కరెక్ట్గా ఒక ఫ్రేమ్ చేసి, కరెక్ట్గా ఒక స్క్రిప్ట్ ప్రకారం మొదట పత్రికల్లో ముంబై అమ్మాయి వైసీపీ నాయకుడు అంట అని, వైసీపీకి ఆయనకు సంబంధమే లేదు లేండి, కానీ సభ్యత్వం కూడా లేదు ఆయనకి, లేదా వీళ్ళు రాసుకుంటూ పోతారు కదా. పత్రికల్లో ఒక వార్త రాసి ముంబై అమ్మాయి అంట, వీళ్ళంట, వైసీపీ నాయకుడట, విద్యాసాగర్ అని చెప్పి ఒక న్యూస్ రాసి, ఆ తర్వాత ఇంకొక న్యూస్ రాసి, ఆ తర్వాత అమ్మాయిని టీవీలో ముందుకు తీసుకొని వచ్చి ఒక స్క్రిప్టెడ్గా దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటే చాలామంది కలుగుతున్నటువంటి అనుమానం ఏంటి అంటే, అసలు ఎప్పుడు జరిగింది, ఏంటి ఇదంతా, ఇప్పుడు ఈ ఎపిసోడ్ ఎందుకు తెర మీదకి వచ్చింది, దీన్ని ఎందుకు ఇప్పుడు రచ్చ చేస్తూ ఉన్నారు అనే ప్రశ్నకు కొందరి సమాధానం సూపర్ 6 హామీలు ఇవ్వకుండా డైవర్షన్ అని, ఈవీఎంల మీద న్యూస్ డైవర్షన్ అని, ఎక్కడికక్కడ విద్యార్థులు కలుషిత ఆహారం తిని ఆసుపత్రులు పాలవుతుంటే డైవర్షన్ అని ఈ విధంగా అంటూ ఉన్నారు. కానీ నాకు అనిపిస్తూ ఉంది అంతకు మించి చాలా బిగ్ ప్లానే ఉంది. ఇప్పుడు ఈ ఎపిసోడ్ తీసుకురావడం వెనక అంతకు మించి బిగ్ ప్లానే ఉంది. ఏంటా ప్లాను? కొందరి ఐపీఎస్లను ఎలాగైనా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపాలి అని చెప్పి చాలా గట్టిగా నిర్ణయించుకున్నారు. కొందరు ఐపీఎస్లను ఎలాగైనా పర్లే కేసులు పెట్టి జైలుకు పంపించాలి అని. ఆ ఐపీఎస్లు ప్రధానంగా ప్రత్యక్షంగా పరోక్షంగా చంద్రబాబు నాయుడు గారి మీద నమోదైన కేసుల్లో కీలక పాత్ర పోషించిన వాళ్ళు. సో మీరు చూస్తే కనిపిస్తుంది, ఇప్పుడు ఈ చంద్రబాబు గారు సీఎం అవ్వగానే ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారితో ఏదో కస్టోడియల్ టార్చర్ అని చెప్పి కొందరి మీద హత్యాయత్నం కేసే పెట్టించారు. అవి నిరూపితం కావు, ఏం కావు తర్వాత సంగతి. ఫస్ట్ అయితే కేసులు పెట్టాలి, వాళ్ళ మీద జైలుకు పంపాలి. కేసు పెట్టించారు. ఆ కేసులో తాజాగానే ఇద్దరి మీద ముగ్గురి మీద ఐపీఎస్ల మీద ఎఫ్ఐఆర్ కానీ ఫైల్ చేసినట్టున్నారు. తెలుగుదేశం పార్టీ పత్రికలు మీడియాలో రిపోర్ట్ చేసుకుంటూ వచ్చింది, ఇద్దరి మీద ముగ్గురి మీద. ఇంకా మిగిలిన వాళ్ళ మీద కూడా పెట్టాలి. అండ్ వీళ్ళ మీద అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఏం పెట్టాలి అని చెప్పి ఆలోచించిన ఏమైనా దొరకాలి కదా. అందుకని వాళ్ళు ఈ 5 ఏళ్లలో ఏమేం చేశారు, ఏమేమి ఎక్కడేం లింకులు ఉన్నాయని అవన్నీ పరిశీలించడం కోసం సపరేట్ ఒక టీమే నియమించారట. ఇప్పుడు ఒక టీమే నియమించారట. వాళ్ళన్నీ చూసుకుంటూ వస్తున్నారు, ఎక్కడ ఉంది, ఎక్కడ లింకు దొరుకుతుంది, ఎక్కడ ఏంది ఏంది అన్నీ. సో అందులో భాగంగానే ఎక్కడో కొంచెం లింకు దొరికితే ఈ అమ్మాయిని ఏమన్నా తెర మీదకు తీసుకొని వచ్చారు అని చెప్పి మనకైతే సమాచారం వస్తూ ఉంది. ఈ అమ్మాయిని తెర మీదకి తీసుకురావడం వెనక కూడా కొందరు ఐపీఎస్లను ఫిక్స్ చేసి కేసులు పెట్టి జైలుకు పంపించాలి అని. ఇప్పుడు ఇదంతా ఇష్యూ ఎపిసోడ్ రన్ చేశారు. నెక్స్ట్ ఏం చేస్తారు? ఆ అమ్మాయిని రప్పిస్తారు. రప్పించి ప్రభుత్వంలో ఎవరో మినిస్టరో, హోమ్ మినిస్టరో, ఎక్సో వైయో జెడ్ ఎవరో కలుపుతారు. తర్వాత ఈ అమ్మాయి కంప్లైంట్ చేస్తుంది ఎవరి మీదైనా. సో కొందరి పేర్లు చెప్తుంది, ఎవరి పేర్లైనా చెప్పచ్చు, ఏముంది రాయడమే కదా, ఎవరి పేర్లైనా చెప్పచ్చు. సో ప్రభుత్వానికే కొందరు ఐపీఎస్లను జైలుకు పంపాలని ఉన్నప్పుడు ఇక ఆ అమ్మాయి ఎవరి పేర్లు రాయలేదని అంత వీళ్ళే చెబుతారు. సో ఆ పేర్లు రాస్తారు, వాళ్ళ మీద కేసులు పెడతారు. మీరు చూడండి, ఖచ్చితంగా దీనికోసమనే తెర మీదకి తెచ్చారు. ఇంకేమన్నా ఒకటి రెండు ఆధారాలన్నా కావాలి కదా అని చెప్పి మరి ఆధారాలు ఆల్రెడీ ఏమన్నా రెడీ చేసుకున్నారో లేకపోతే ఇప్పుడు ఏమన్నా రెడీ చేస్తారో తెలియదు మరి. ఎందుకంటే ఆ అమ్మాయి పెట్టిన దాంట్లో దేని మీద ఆధారాలు లేవు. ఈ అమ్మాయి తర్వాత స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా ముందుకు రాదు. ఇంతవరకు జరిగినవన్నీ అంతే. అమ్మాయి ఎపిసోడ్లు అన్నీ పెద్ద పెద్ద వాళ్ళకే లింక్ అయి ఉంటాయి. ఏషియన్ పెయింట్స్ అట, జిందాల్ వాళ్ళకి, పెద్ద పెద్ద వాళ్ళకి, వేల కోట్లు ఉన్న వాళ్ళకి. మరి వాళ్ళు పోయి ఈ మోడల్తో ఏమైతో ఏడ మోడలు ఏవో ఏవో ప్రొఫైల్ కానీ తెలియదు, ఏడ సినిమాలు అయితే నటించలే. మరి అంతే అయిపోయాయి. పెద్ద పెద్ద వాళ్ళతో వ్యవహారం పెట్టేసుకుంటే అన్ని రకాల కనుక ఇంకేమో ఇంకా అట్లా. సో మొత్తం మీద ఈ అమ్మాయిని తెర మీదకి తీసుకురావడం వెనకైతే బలమైన కారణం డైవర్షనో గీవర్షనో కాదు, కానీ అంతకు మించే కొందరు ఐపీఎస్ను ఫిక్స్ చేసి జైలుకి పంపాలని చెప్పి ఆలోచన ఉన్నట్లుంది. ఎంతవరకు ఎగ్జిక్యూట్ చేయగలుగుతారో, ఎంతవరకు వర్కౌట్ చేస్తారో చూద్దాం.